హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి టిప్స్ తోటి మంచి వీడియో అండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యూజ్ఫుల్ టిప్స్ తోటి మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చివరిదాకా చూడండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ తోటి అయితే మీకైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఆ వీడియో ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి విపరీతమైన మామిడికాయలు దొరుకుతాయి. ఈ మామిడికాయల్ని మన సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు చిన్న చిన్న టిప్స్ తోటి మీకోసం అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మామూలప్పుడు కూడా దొరుకుతాయి, కానీ సమ్మర్లో దొరికినంత టేస్ట్ పులుపు ఉండవు కాబట్టి మనం సంవత్సరం పాటు వీటి ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా మనమైతే మామిడికాయలు ఇప్పుడు విపరీతంగా దొరుకుతున్నాయి కాబట్టి మంచి మామిడికాయలు, బాగా పులుపు ఉండే మామిడికాయలను తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి దానికి ఉండే ఆ మామిడికాయలకు బంక అదంతా ఉంటుంది కదండి, అదంతా పోయేటట్టు నీట్గా కడుక్కోవాలన్నమాట. నీట్గా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలా బాగా నీట్గా నానబెట్టేసి కడిగిన తర్వాత ఇప్పుడైతే వీటిని తడి లేకుండా పొడి క్లాత్తో బాగా ఒట్టిగా తుడుచుకొని మరి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలన్నమాట. ఎక్కడైనా తడి ఉన్నా పోతుంది, తడి లేకుండా మాత్రం చూసుకోవాలన్నమాట. ఇలా తడి లేకుండా తుడిచేసుకొని తర్వాత ఇప్పుడైతే సెకండ్ టిప్. ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ మామిడికాయ నీట్గా అయింది కదా, ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా అయిపోయింది. ఇప్పుడు వీటికి ఉండే పైన చెక్కునైతే తీసేసుకోవాలి. ఇలా పైన ఉండే చెక్కుని పీలర్తో అయితే తీసేసుకోవచ్చు అనమాట, లేదంటే చాక్తో కూడా తీసేసుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టము. పైన అయితే తొక్కు తీసేసేయాలి. ఇలా మొత్తం 3 మామిడికాయలకైతే తొక్కు తీసేసుకోవాలన్నమాట. నీట్గా తీసుకోవాలి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. బాగా పులుపు ఉండే మామిడికాయలను అయితే తీసుకోండి. నేనైతే ఈ వీడియో ఇంకా మీకు ముందుగానే షేర్ చేస్తున్నాను. మనకి మామిడికాయలు ఇప్పుడు కంటే ఇంకా కొన్ని రోజులు ఉన్న తర్వాత పచ్చడి పెట్టుకున్న కాయలు వస్తాయి కదండి, అప్పుడు కనుక ఇంకా స్టోర్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటాయి. ముందుగానే మీకు షేర్ చేసినానంటే మీకు మామిడికాయలు దొరికినప్పుడైతే చేసి పెట్టుకుంటారనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మన పైన చెక్కు తీసుకున్న తర్వాత వీటిని అయితే ఇంకా పడేసేయాలి పక్కన పీచును అంటే తొక్కని. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటంటే, ఇంకా ఇప్పుడైతే మనం ఇలా చెక్కు తీసుకున్న మామిడికాయలను వచ్చేసి ఇలా తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, కొబ్బరి తురిమే ప్లేటు, ఆ కొబ్బరి తురిమే ప్లేట్ పైన పెట్టేసి బాగా తురమాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది, మనం కొబ్బరి తురిమేదానికంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా రుద్దేసినామంటే రెండే రెండు నిమిషాల్లో ఒక మామిడికాయనంతా తురిమేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. చాలా ఈజీగా వస్తుంది. కొబ్బరి తురమడమే చాలా కష్టము, ఈ మామిడికాయ అయితే ఈజీగా తురిమేసుకోవచ్చు. ఇలా మామిడికాయలను అయితే 2 మామిడికాయలను అయితే నేను తురిమేస్తున్నా చూడండి. ఇప్పుడైతే ఒకటైతే తురిమేసాను, నీట్గా అయిపోయింది చూడండి.
ఇప్పుడు ఇంకొక మామిడికాయను కూడా తురుముతున్నాను. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయితే తురిమేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన అయితే మనకి ఈజీగా ఇలా బాగా వస్తుందన్నమాట. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా మొత్తం ఈ మామిడికాయను కూడా తురిమేసుకోవాలి. అంటే మొత్తంగా నేనైతే 2 మామిడికాయలను అయితే తీసుకున్నాను అనమాట. 2 మామిడికాయలను అయితే ఇలా తురిమేసేసాను. తురిమేసిన తర్వాత ఇదిగో చూడండి, 2 ఇలా విత్తనాలు అయితే ఇలా ఉన్నాయి. ఇలా మొత్తం నీట్గా తురిమేసుకోవాలి. ఇది ఇంకా మనకి నెక్స్ట్ మంత్లో కానీ లేదంటే మే ఫస్ట్ వీక్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఫోర్త్ టిప్పు, ఇలా తురిమేసుకున్న దాన్ని ఇప్పుడైతే మెజర్మెంట్గా అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనం ఒక కప్పు అయిందంటే దీనికి ఒక కప్పు చూడండి, నేనైతే ఏ దాంతోనైనా తీసుకోండి, ఒక గిన్నె కానీ లేదంటే ఒక గ్లాస్తో కానీ ఎలా అయినా మీ ఇష్టము. ఏ దాంతో అయినా ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ అయినాయంటే దానికి ఉప్పు అయితే పావు కప్పుకు కొద్దిగా తక్కువ తీసుకోవాలన్నమాట. ఇది అయితే నేను ఎండబెట్టి ఉప్పుని, కల్లుప్పు ఉంటుంది కదండి, దాన్ని ఎండబెట్టి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. పచ్చళ్ళకు ఉపయోగపడుతుందని ఇలా ఒక డబ్బా నిండా పట్టేసి పెట్టుకున్నాను ఒక ప్యాకెట్ మొత్తం. చూడండి, పావు కప్పు కంటే కొద్దిగా తక్కువగా తీసుకోండి. దీంట్లో అయితే ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయ తొక్కులు అయితే వేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా నేనైతే దంచిచ్చిన పసుపు అనమాట. అంటే షాప్లో కొనేది కాదు, నేను పసుపు కొమ్మలు తెచ్చుకొని ఇలా మిషన్ పట్టించుకున్న పసుపు అనమాట. మంచి పసుపు ఇది. ఇలా పసుపు ఉప్పు కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రెండు బాగా మిక్స్ చేయాలి. ఇది ఇంకా మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి 1 ఇయర్ మొత్తం ఉంటుంది. నేనైతే మీకు ముందుగానే, ఎందుకంటే అప్పుడు అయితే మళ్ళీ మీరు దొరకాలి తెచ్చుకోవాలి కాబట్టి ఇప్పుడు షేర్ చేసినానంటే మీకు అప్పుడు ఈజీగా దొరుకుతాయి. తెచ్చి స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం మొత్తం మనకు ఎప్పుడు మామిడికాయలు పచ్చడి తినాలన్నా, మామిడికాయ పప్పు తినాలన్నా, మామిడికాయ పులిహోర తినాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ టిప్పు, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడైతే ఇలా జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటిలో అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే సంవత్సరానికి అయ్యేటట్టు ఒక 10-15 మామిడికాయలు తెచ్చుకొని ఇలా తురిమి అంటే 2 టైప్స్లో చేసుకుంటానన్నమాట. ఇంకొక టైప్ కూడా చూపిస్తాను. ఇలా అయితే తురిమి పెట్టుకోవాలన్నమాట. తురిమి ఇలా కలిపేసుకొని ఇంకా ఇలా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకోవాలి. మనము ఈ ప్రాసెస్ చేసేటప్పుడు తడి అనేది అస్సలు తగలకూడదన్నమాట. తడి లేకుండా మనము మామిడికాయలు కడుక్కున్న దాన్ని తురిమేటప్పుడు కానీ అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు పాడవు అనమాట. ఇలా అయితే మనకి ఎప్పుడు ఎంత కావలిస్తే అంత తీసుకొని వాడుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసి పెట్టుకున్నాం కాబట్టి, ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో కాదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇది గడ్డ కట్టిపోతుంది. మనకి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు మనకు ఎంత కావాల్సినా అంత తీసేసుకొని తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట, డీప్ ఫ్రిడ్జ్లో. మనకి పులిహోర కావాలన్నా, పచ్చళ్ళకు కావాలన్నా, పప్పు చేసుకోవాలన్నా దేంట్లోకైనా వాడుకోవచ్చు. అప్పుడు ఉప్పు పసుపు అయితే కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఎలాగో పచ్చళ్ళైనా ఉప్పు వేయాలి కాబట్టి. ఇంకొక మెథడ్ అండి, సిక్స్త్ టిప్పు.
2 టైప్స్లో చూపిస్తానన్నాను కదా ఎలా స్టోర్ చేసుకోవాలనేది. ఇదైతే ఇంకొక మెథడు. దీనికి కూడా పైన చెక్క అయితే తీసేసుకోవాలి. నేనైతే 3 మామిడికాయలు తీసుకున్నాను కదా, ఫస్ట్ 2 మామిడికాయలు అయితే తురిమి పెట్టాను. ఇది ఒక మెథడు. ఈ మెథడ్లో అయితే ఇలా మనము మామిడికాయని అయితే తురమాల్సిన అవసరం లేదు, ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మన ఇష్టం అండి, ఎలా అయినా పెట్టుకోవచ్చు. కానీ కొన్ని తురిమి కొన్ని ఇలా పెట్టుకున్నామనుకోండి, తురిమినేది పులిహోరకు అలాంటి దానికి ఉంటుంది, ఇలాంటిదైతే పచ్చళ్ళకు పప్పుకైతే ఉంటుందన్నమాట. సంవత్సరం మొత్తం మామిడికాయలు దొరుకుతున్నాయి, కానీ ఇప్పుడు దొరికినంత టేస్ట్ మళ్ళీ మనకు సీజన్ అయిపోయిన తర్వాత ఉండవన్నమాట. దొరికినా కూడా ఇప్పుడున్నంత పులుపు కానీ ఇప్పుడున్నంత టేస్ట్ కానీ అప్పుడు ఉండవన్నమాట. అందుకోసం అనేసి మనకు దొరికినప్పుడే ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఇంకా మనం ఎన్నిసార్లు అయినా ఏ సీజన్ ఏ టైంలోనైనా మనకు మామిడికాయ తినాలనిపిస్తే తినేసేయచ్చు అనమాట. పప్పు అయినా తర్వాత మనకి టమాటాలు రేటు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా మామిడికాయలను అయితే వేసుకోవచ్చు అనమాట. టమాటాలు ఎక్కువగా రేటు ఉన్నప్పుడు టమాటాల ప్లేస్లో ఇలా మామిడికాయలు వేసుకొని కూడా పప్పు కూరలు అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇలా మామిడికాయ మొత్తాన్ని అయితే ఇలా ముక్కలు ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా మనకి పప్పు చేసుకుంటే పప్పులో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇంకా చూడండి ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు 7th tip. ఇప్పుడు కూడా దీన్ని మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఇది ఒక కప్పు అయిందనుకోండి. ఇప్పుడు మనం పచ్చళ్ళు చేసేటప్పుడు కూడా ఒక కప్పుకు పావు కప్పు ఉప్పు పావు కప్పు కారం తీసుకుంటాం కదా, అలాగే సేమ్ దీనికి కూడా ఒక కప్పు అయింది కాబట్టి పావు కప్పు అంతా ఉప్పు తీసుకోవాలన్నమాట. చూడండి, ఉప్పులు కూడా తడి లేకుండా ఉండాలి. ఇప్పుడు పావు కప్పు అయితే మనము ఇలా ఉప్పునైతే తీసుకోవాలి. పావు కప్పుకు కొద్దిగా తక్కువ తీసుకున్నా సరిపోతుంది. ఇంకా మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడైనా ఉప్పు వేసుకోవాలి కాబట్టి అప్పుడు వేసుకోకుండా ఉంటే సరిపోతుంది అనమాట. కంపల్సరిగా ఈ మెజర్మెంట్నే పాటించి మనమైతే స్టోర్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్, ఇది మంచి పసుపు కాబట్టి నేనైతే హాఫ్ టేబుల్ స్పూనే వేశాను, ఎందుకంటే ఇది ఒరిజినల్ పసుపు కాబట్టి. ఇలా ఉప్పు పసుపు కలిపేసేయండి బాగా ముక్కలకు పట్టేటట్టు. ఈ ఉప్పు అయితే కల్లుప్పు అండి, నేను ఎండబెట్టి తర్వాత తడి అంతా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టి డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. పచ్చళ్ళకు ఉపయోగపడుతుందని ప్రతిసారి నేను అలాగే చేస్తాను. చూడండి, ఇంకా ఇప్పుడు కూడా జిప్లాక్ బ్యాగ్ తీసుకుందాం. 8th tip, ఈ బ్యాగ్లో అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. మనకి అన్నీ పెద్ద బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అంతా కూలింగ్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఇలా చిన్న చిన్న బ్యాగ్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక బ్యాగ్ తీసుకొని బయట పెట్టేసుకొని కూలింగ్ తగ్గిన తర్వాత మనం పప్పుకైనా పచ్చడికైనా వాడుకోవచ్చు. మనం పెద్ద బ్యాగ్స్లో జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకున్నాం అనుకోండి అంతా కరుగుతుంది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా. కాబట్టి ఇలా చిన్న చిన్న బ్యాగ్స్లో పెట్టుకున్నామంటే మనకి ఒకసారికి పచ్చడి దంచుకోవాలన్నా పప్పు చేసుకోవాలన్నా ఒక బ్యాగు ఒకసారికి యూజ్ అవుతుంది. అందుకని నేను చిన్న చిన్న బ్యాగ్స్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా ఇలా అయితే మొత్తం అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఒక బ్యాగ్ వచ్చేసి ఒకసారి పప్పుకైనా అవుతుంది, ఒకసారి పచ్చడి దంచుకోవాలన్నా అవుతుంది, ఇంకా పప్పులో కూరల్లో ఏ దాంట్లో వేసుకోవాలన్నా కూడా ఒకసారికి అయితే సరిపోతుంది. కాబట్టి ఒక్క కవర్ తీసుకొని మనం బయట పెట్టుకొని కూలింగ్ తగ్గిన తర్వాత వాడుకోవచ్చు. అందుకోసమని నేను పెద్ద బ్యాగ్స్ అయితే యూజ్ చేయడం లేదు. ఇలా కనుక మనం తీసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం మనకు ఎప్పుడు కావాలిస్తే అప్పుడు తినొచ్చు. ఈ సీజన్లో అయితే ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. ఇంకా ఒక 1 మంత్ తర్వాత స్టోర్ చేసుకొని మీకు ముందుగానే నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు మొత్తం అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఈ రెండు రకాలుగా ఈ విధంగా అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒకటి ముక్కలు ముక్కలుగా, ఒకటి ఇలా తురిమినేదైతే పులిహోరకు అలా వేటికి కావాలన్నా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం మొత్తం మామిడికాయలు ఎప్పుడు కావలిస్తే అప్పుడు తినొచ్చు. మామిడికాయల కోసం ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. ఇలా అయితే మనకు సంవత్సరం కాదు కదా, ఇంకా ఒక అర సంవత్సరం కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. మెజర్మెంట్ అయితే కరెక్ట్గా వేసుకోవాలి. ఉప్పు, పసుపు, తడి మాత్రం తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు 10th tip ఏంటంటే ఇంకా చూడండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇవి ఫ్రీజర్గా గడ్డ కట్టిపోతాయి కదా, ఇంకా మనకి అస్సలు పాడవన్నమాట. మనం కావాల్సినప్పుడు ఎప్పుడు కావాల్సితే అప్పుడు ఎంత కావాల్సినంత తీసుకొని వాడుకోవచ్చు. చూడండి, నేను కొబ్బరి కూడా ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ నా దగ్గర పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నాకు ఎప్పుడు కావాలిస్తే పచ్చళ్ళకి కానీ దేనికైనా ఎప్పుడు కావాలిస్తే అప్పుడు వాడుకుంటూ ఉంటాను. చూడండి, ఇంకా ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇంకా మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట. మీరు మామిడికాయలు సీజన్ అయిపోయే లోపుగా ఇలా చేసి పెట్టేసుకోండి. ఇంకా మామిడికాయల టెన్షనే పోతుంది, ఎప్పుడు కావాల్సితే అప్పుడు తినొచ్చు. ఎలాగో ఊరగాయ కూడా పెట్టుకుంటారు కాబట్టి టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.